ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. భగవద్భక్తులారా, దేవీ నవరాత్రి మహోత్సవాల సందర్భంగా తాళ్లపూడి అయ్యప్ప స్వామి ఆలయంలో ఉన్నటువంటి సాయిబాబా ప్రాంగణంలో గాయత్రీ దేవతా మందిరంలో దేవీ నవరాత్రులు జరుగుతున్నాయి. మనం ఇప్పుడు ఆ ప్రాంగణంలోకి ప్రవేశిస్తున్నాం. అచ్యుతన్ గురుస్వామి గారు, దత్తాత్రేయ స్వామి వారి దర్శనం ముందుగా ఉంటుంది, గణపతి దర్శనము, అలాగే కుమారస్వామి గురుస్వామి వారి విగ్రహాలు ఆలయ ప్రాంగణంలో ఉంటాయి. అక్కడి నుంచి లోపలికి వెళ్తే ఇదిగో బాబా గారికి హారతిస్తున్న దృశ్యాన్ని చూస్తున్నాం. వింజామర సేవ చేస్తున్నారు భక్తులు సమర్థ సద్గురు సాయినాథ మందిరంలో. ఆ మందిరం నుంచి అలా కొద్దిగా పక్కకు వెళ్తే భక్తాంజనేయ స్వామి వారి యొక్క దర్శనం దొరుకుతుంది మనకి. భక్తాంజనేయ స్వామి వారు. అటు నుంచి కొద్దిగా పక్కకు అలా నడుచుకుంటూ వెళ్తే రమా సత్యనారాయణ స్వామి వార్ల దర్శనం లభిస్తుంది. ఇక్కడ సత్యనారాయణ స్వామి వారి వ్రతాలు అవి జరుగుతూ ఉంటాయి. రమా సత్యనారాయణ స్వామి వారి మండపం. అక్కడి నుంచి కాస్త ముందుకు వెళ్తే నైరుతి భాగంలో గాయత్రి మాత దర్శనమిస్తుంది. ఉత్సవమూర్తిని ముందుగా దర్శించుకుంటున్నాం. 5 శిరస్సులతో ఉండేటువంటి గాయత్రి మాత దర్శనం. అదిగో కలసారాధన జరిగింది. ముక్తా విద్రుమ హేమ నీల ధవల ఛాయ అనేటువంటి ముఖములతో కలిగినటువంటి గాయత్రి మాతకి దేవీ నవరాత్రి పూజలు జరుగుతున్నటువంటి దృశ్యాన్ని మనం చూస్తున్నాం. చాలా నిరాడంబరంగా ప్రశాంతంగా జరుగుతూ ఉంటాయి ఇక్కడ పూజలు. మొదటి రోజు సుందరకాండ పారాయణ కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. సుందరకాండ పారాయణ చేసిన తర్వాత తీర్థాన్ని ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ విశేషం ఏమిటంటే ఈ రోజు సుందరకాండ పారాయణ ఎవ్వరూ లేని సమయంలో ఒక భవానీ మాత, ఆమె కుమారుడు, ఆ కుమారుడు కూడా భవానీ రూపంలోనే ఉన్నారు. ఇద్దరు అమ్మవారు ఆంజనేయ స్వామి వచ్చినట్టుగా కూర్చుని ఒక 40 నిమిషాల పాటు సుందరకాండ పారాయణ సమయంలో ఎదురుగుండా కూర్చుని తీర్థాన్ని తీసుకుని వెళ్ళడం ఒక విశేషంగా అనిపించింది. ఆంజనేయ స్వామి అలా వచ్చి అమ్మవారు వచ్చి కూర్చున్నారా అనేటట్టుగా వారిద్దరూ వచ్చి అక్కడ కూర్చుని ఆ కార్యక్రమం అయ్యేంత వరకు ఉండి చక్కగా తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్ళడం జరిగింది. అది చాలా ఆనందదాయకం. మరి అక్కడ ఆ సమయంలో ఎవరూ లేనందున పూర్తి వీడియోలు కూడా అందించలేకపోతున్నాం మీకు. మరి వారిద్దరినీ కూడా ఒక ఫోటో తీయడం జరిగింది. అది కూడా ఈ వీడియోలో మీరు చూడవచ్చు. మరి సీతారాముల సన్నిధిలో అనేక సుందరకాండ పారాయణలు జరిపించుకున్నటువంటి ఆ సీతారాముల విగ్రహాలకి చక్కగా సుందరకాండ పారాయణ పూజా కార్యక్రమాన్ని పూర్తి చేసుకునేటువంటి విషయం. అదిగో అక్కడ చక్కగా వారిద్దరు వచ్చి కూర్చున్నారు. భవానీ దీక్షలో ఉన్నటువంటి ఒక తల్లి కుమారుడు ఆంజనేయ స్వామి దుర్గాదేవి స్వరూపంగా నా మనసుకు అనిపించింది. చక్కగా వారిద్దరిని అలా కూర్చోవడం ఎంతో గొప్ప ఆనందాన్ని కలిగించింది. సరే, పారాయణ అనంతరం భక్తులు కూడా కొంతమంది రోజు సువాసిని పూజ చేసేటువంటి ఒక సాంప్రదాయాన్ని పెట్టాం. అలాగే కోయ శ్రీనివాస్ అనే భక్తుడు ముగ్గురు త్రిమాతా స్వరూపాలను మట్టితో చేసి అందించడం కూడా ఇక్కడ ఒక ప్రత్యేకతగా ఉంది. అలాగే ఒక భవానీ దీక్షలో ఉన్నటువంటి ఒక భవానీ మాతకు భక్తులు సువాసిని పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న దృశ్యాలు చూస్తున్నాం మనం ఇప్పుడు. ఈ నవరాత్రుల్లో సువాసిని పూజ జరుగుతున్న విధానాన్ని చూడడం కూడా చాలా ఆనందదాయకం. అవి యొక్క పాదములు కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి చక్కగా పూలమాల వేసి మరి తాంబూలం సమర్పించి తర్వాత హారతి ఇచ్చి చక్కగా ఓం సువాసినీ దేవి అయిన నమః, భవానీ స్వరూపిణ్యై నమో నమః అనుకుంటూ అమ్మవారికి చేసినట్లుగానే అన్ని రకాల ఉపచారములు సమర్పిస్తూ ఆరతినిచ్చి చక్కగా ఆ భక్తజనులందరూ కూడా ప్రదక్షిణ చేస్తున్నారు. యాని కానిచ పాపానిచ జన్మాంతర కృతానిచ అంటూ ఈ నవరాత్రుల్లో అమ్మవారికి ప్రదక్షిణ చేసిన ఫలాన్ని సువాసిని పూజలో సువాసిని చుట్టూ చేసే ప్రదక్షిణ ద్వారా లభిస్తుంది. ఆ భవానీ మాత దగ్గర నుంచి అందరూ కూడా ఆశీస్సులు తీసుకుంటున్న దృశ్యాలు చూస్తున్నాం. అలాగే పూజలో ఉపచారములు అనేటువంటివి చాలా ప్రత్యేకమైనటువంటివి. అందువల్ల చక్కగా ఉపచారములు చేస్తున్నారు. చామరం వీచయామి అంటూ అమ్మవారికి సేవ చేస్తున్న భావనతో అందరూ కూడా ఆ భవానీ మాతకు చామరం వీచే దృశ్యాన్ని చూస్తున్నాం. అలాగే తాళ్లపూడి గణపతి యువజన సంఘం వారు కొంతమంది మహిళలకు స్వచ్ఛంద సేవ చేసి మొన్న మహాలయ పక్షాభావాసుల్లో స్వచ్ఛంద సేవ చేసినటువంటి మహిళామణులకు ఈ నవరాత్రుల్లో సువాసిని పూజలో భాగంగా మరి వాళ్ళు చక్కగా గణపతి యువజన సభ్యుల సతీమణుల చేత చీరను, గాజులను కానుకగా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఇవన్నీ కూడా మొదటి 2 రోజుల్లోనూ చాలా చక్కగా ప్రశాంతంగా మొదటి రోజు కార్యక్రమంలోనే బాగా జరిగాయి. ఇవన్నీ కూడా ఆనందదాయకంగా జరిగాయి. అందరినీ సంతోషపరిచే విధంగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. చండీ పారాయణ కార్యక్రమం, సుందరకాండ పారాయణం జరుగుతోంది. రోజు తీర్థం కూడా ఇవ్వడం జరుగుతుంది. 9:30 దగ్గర నుంచి 10 గంటల దగ్గర నుంచి తీర్థ వితరణ ఉంటుంది. తీర్థ ప్రసాదాలు స్వీకరించేవారు కూడా అందరూ రావాల్సిందిగా కోరుతుంది. కోయ శ్రీనివాస్ తయారు చేసినటువంటి మూర్తులను మనం చూస్తున్నాం. మరి అందరికీ కూడా ఆ గాయత్రి మాత అనుగ్రహం లభించాలని కోరుకుంటూ మీ అందరూ కూడా ఈ విధంగా ఈ గాయత్రి మాత దర్శనం చేసుకున్నందుకు ఆనందిస్తూ ప్రతిరోజు కూడా రాత్రి సమయంలో ఆ రోజు జరిగిన విశేషాలన్నీ కూడా parasa TV ద్వారా అందించడం జరుగుతుంది.